The Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో పేదలకు వైద్యం అందించే విధానంలో కొత్త పోకడను ప్రభుత్వం రూపొందించనుంది. ఇప్పటి వరకు 5 లక్షల రూపాయల వరకు ఉచిత సేవకు సంబంధించినటువంటి వైద్యం అందుతోంది. ఇకపై 25 లక్షల రూపాయల వరకు వైద్య సేవలు ప్రభుత్వం ఉచితంగా అందించనుంది. ఇప్పటి వరకు సుమారు 324 వైద్య సేవలు అందుబాటులో ఉండగా ఇకపై 3224 వైద్య సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. అంటే దాదాపు మనిషికి ఏ రకమైన వ్యాధి సంభవించినా ప్రభుత్వం తరఫున వైద్యం జరుగుతుంది. ఇది ఆర్థికపరమైన అంశాన్ని కూడా పక్కన పెట్టి మధ్యతరగతి కుటుంబాలకు కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇప్పటి వరకు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా జరుగుతున్నటువంటి ఉచిత వైద్యం ఇకపై అదే ట్రస్ట్ ద్వారా నిర్వహణ కార్యక్రమాలను జరిగిన ఆసుపత్రుల్లో వైద్యం చేసేదానికి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలకు టెండర్లు పిలిచింది. ఎవరైతే టెండర్లు దక్కించుకుంటారో వాళ్ళు ఆసుపత్రులకు వైద్యం చేయించుకున్న ప్రతి ఒక్కరి ద్వారా డబ్బులు ఇన్సూరెన్సు కంపెనీలు పేదలకు వైద్యం కోసం డబ్బులు అందిస్తాయి. ఆ తర్వాత ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకు డబ్బులు చెల్లిస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము ఆసుపత్రులకే నేరుగా డబ్బులు చెల్లిస్తుంది. ఇకపై ఆసుపత్రులకు కాకుండా ఇన్సూరెన్స్ కంపెనీలకు చెల్లిస్తే ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళు నేరుగా ఆసుపత్రులకు డబ్బులు చెల్లిస్తారు. దీనివల్ల ఆలస్యము, మాకు డబ్బులు అందడం లేదు అని ఆసుపత్రుల వాళ్ళు గోల చేసే కార్యక్రమం దాదాపు తగ్గిపోతుంది. అయితే ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్లకు ప్రభుత్వానికి ఉన్న అండర్స్టాండింగ్ ప్రకారం ముందుకు అడుగులు పడతాయి. ఇది మంచి పరిణామమే అని చెప్పేసి చాలామంది దీనిని స్వాగతిస్తున్నారు. అయితే భవిష్యత్తులో ఇన్సూరెన్సు కంపెనీల ద్వారా ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ రెండు కలిపి ఇన్సూరెన్సు కంపెనీల ద్వారా వైద్యం చేయిస్తున్నందువల్ల భవిష్యత్తులో ఎక్కువ డబ్బుతో ఎంత క్లిష్టమైనటువంటి వ్యాధి వచ్చినా వైద్యం చేయించడానికి ప్రభుత్వం వెనుకడుగు వేసే అవకాశం ఉండదు. ఎట్లాగో ఇన్సూరెన్స్ కంపెనీలు రంగంలో ఉంటున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇన్సూరెన్స్ కంపెనీలే ఆ ఆసుపత్రులకు డబ్బులు పే చేసి వైద్యం పేదలకు చేయిస్తాయి. ఈ విధంగా దాదాపు 1,67,00,000 కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రయోజనం చేకూరుతుందని ముఖ్యమంత్రి Chandrababu Naidu వెల్లడించారు.